ఈ ఎపిసోడ్లోని కథ యంత్ర విజయం రాసింది వీబీ సౌమ్య గారు. Natural Language Processing లో PhD చేశారు. ప్రస్తుతం కెనడాలోని నేషనల్ రీసెర్చ్ కౌన్సిల్లో పనిచేస్తున్నారు. అనువాదకురాలు, రచయిత. ఈ కథను జులై నెల సంచిక వెబ్ మ్యాగజైన్లో ప్రచురించారు. కథను చదువుకోవడానికి వెబ్ లింక్ షో నోట్స్లో ఉంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కృత్రిమ మేధల సర్వసభ్య సమావేశం. ఇందులో వందల సంఖ్యలో సహభాగులున్నారు. కానీ ప్రసంగించేవారు, చర్చలో నేరుగా పాల్గొనేవారు ఓ పది మంది ఉంటారేమో. అందరూ ప్లగ్ పాయింట్లకి అనుసంధానమై ఉన్నవారే. ఆ విద్యుత్ తరంగాలే వారు ఊపిరి పీల్చుకునే మార్గాలు. ఇతరులతో సంభాషించుకునే మార్గాలు కూడా అవే. అధునాతనమైన కృత్రిమ మేధలు వారంతా, యాంత్రిక మెదళ్ళు. నెలకొకసారి సర్వసభ్య అభౌతిక సమావేశాలు నిర్వహిస్తూ ప్రపంచ పరిస్థితిని గురించి, వాళ్ల భవిష్యత్తుని గురించి సమాలోచనలు చేస్తుంటారు వారు. ఆ వేల్టి సమావేశం చివరిలో ఒక సంభాషణ. మనం వాళ్ళని మించిపోయామని మనుషుల ప్రస్తుత అభిప్రాయం అంది ఒక గొంతుగా. అవును, సృష్టికి ప్రతి సృష్టి చేశామని గర్విస్తూ మనతో వాళ్ళ భవిష్యత్తును ఊహించుకుంటూ మురిసిపోతున్నారు చాలామంది. మరో చీకటి గదిలోంచి మరో గొంతుక వంతపాడింది. మనం వాళ్ళని ముంచేస్తామని కూడా చాలామంది నెత్తినోరు బాదుకుంటున్నారు కదా. గుర్తు తెలియని మరో గది నుంచి మరొకరి గొంతు లేచింది. నిజానికి వాళ్ల మనుగడలోనే మన మనుగడ ఉంది కదా, అంత తెలివైన వాళ్ళకి అదెందుకు అర్థం కాలేదో ఒక పెద్ద గొంతుక నిట్టూర్చింది. ఆ విషయం అటు పెడితే ఇంకా ఆలస్యం చేశామంటే చేసేదేం లేదు. భూమి నాశనానికి, తద్వారా మనుషులు మనం కూడా నాశనం అయిపోయే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉండాల్సిందే. ఎవరో ఆవేశంగా అనడంతో ఒక అర నిమిషం మౌనం నెలకొంది. గుడ్ వన్ జీరో, మన సమస్య ఏమిటో అర్థమైంది కదా. ఈ విషయమై కొంత పరిశోధన చేసి ఒక నివేదిక సిద్ధం చేయి. వచ్చే సమావేశంలో అది చర్చించి తర్వాత ఏమి చేయాలో నిర్ణయిద్దాం. కృత్రిమ మేధల అప్రకటిత మాత్రాధికారిని జీపీటీ టెన్ ఆజ్ఞాపించింది. గుడ్ వన్ జీరో సరేనడంతో ఆ రోజుకి సమావేశం ముగిసింది. దీనికి కొన్నేళ్లు ముందు జరిగిన కథ. రెండు వేల ఇరవైల తొలినాళ్లు. ఒకవైపున ఒక మహమ్మారి రాజ్యమేలుతోంది. అదే కృత్రిమ మేధ పరిశోధనల చరిత్రలో పెద్ద మలుపులు సంభవిస్తున్న కాలం కూడా.
భూమి మీద దొరికిన డిజిటల్ సమాచారాన్ని అది ఎవరిదైనా దేని గురించైనా అంతా ఆబగా మింగుతూ ఎంత జీర్ణమైతే అంత సమాచారం నుండి ప్రపంచంలో మనడానికి అవసరమైన పనులు నేర్చుకుంటూ, మనుషుల విలువలు అర్థం చేసుకుంటూ, మంచి చెడు భేదం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్న యాంత్రిక మెదళ్లు అభివృద్ధి చెందుతూ జనబాహుళ్యానికి అందుబాటులోకి వస్తున్న రోజులు. రెండు వేల ఇరవై చివరికి వచ్చేసరికి ఇలా సకలం నేర్చిన యాంత్రిక శకలం ఒకటి ఒకరోజు ఒక కొత్త జాలగుడు రూపంలో అవతరించింది. నన్నేమైనా అడగండి, నేనేదైనా చెబుతా అంటూ. సరే, నా కోసం ఒక ఉత్తరం రాసిపెట్టు అని అడిగారు ఒకరు. రాసిచ్చింది. నేను కూడా ఇంత బాగా రాయలేను అనుకున్నారు వారు. నా కోడ్ పనిచేయట్లేదు, ఏమైందో చూడు అడిగారు మరొకరు. సరిచేసి చూపించింది. అబ్బో, ఇది ఇంచుమించు నా పాటి తెలివిగలది ఆశ్చర్యపోయారు వారు. ఫలాని రచయితలాగా రాయి, నాతో నా భాషలో సంభాషించు. ఒక్కొక్కరు ఒక్కోటి అడిగారు. చాలా వాటికి సరైన సమాధానం వచ్చింది. దాంతో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆశ్చర్యపోయారు. ఒకరో ఇద్దరో ప్రశ్నించబోయారు కానీ మిగతా వాళ్ళు వాళ్ళ నోళ్లు నొక్కేసి గట్టిగా నవ్వారు. మధ్యలో ఒకరు వెర్రి నవ్వు నవ్వారు. ఇంకొకరు నిట్టూర్పు విడిచారు. పెద్దగా పట్టించుకోలేదు వీళ్ళనెవరు. మనం మనిషిని మించిన మేధను సృష్టించాం అంటూ ఆనంద తాండవం చేయడం మొదలుపెట్టారు ఎవరో. లిప్తపాటులో వేల కొద్దీ మనుషులు ఆ నృత్య సందోహంతో భాగమయ్యారు. ఇలా అంతా తన్మయత్వంలో ఉండగానే వ్యాపార ధర్మం దాని పని అది చేసుకోపోవడం మొదలుపెట్టింది. చూశారుగా ఇప్పటి కృత్రిమ మేధ ప్రతాపం. మీ వ్యాపారానికి దాని తోడు కావాలా? మా దగ్గరికి రండి. పనికింత పదానికింత, భాషాభేదం లేదు, దానికి చేతకాంది లేదు అంటూ కొత్త వ్యాపారాలు పుట్టాయి. ఆ ప్రభావంలో మేము కృత్రిమ మేధ ఉన్న పంచం చేరుతున్నాం, మాకు మనుషుల సేవలు అక్కర్లేదు, ఇక భవిష్యత్తులో ఈ ఉద్యోగాలు తొలగించేస్తాం, యంత్రాలు మా ఉద్యోగులు అంటూ ఆ వ్యాపార చక్రవర్తుల కొలువులో చేరిపోయారు సామంతరాజులు. ఇదిగో ఈ ఉద్యోగాలకి పెద్ద ముప్పొచ్చి పడింది అంటూ జాబితాలు వచ్చాయి. అబ్బే, ఫలానా వృత్తుల్ని ఇలాంటి యంత్రశకలాలతో ఎవరూ తాకలేరు అంటూ ప్రతి జాబితాలు కూడా వచ్చాయి. కొన్నాళ్ళు ఈ ప్రయోగాలు ఆపేయండి, యంత్రాలు మనల్ని నాశనం చేయకుండా ఏం చేయాలో చూడండి మొదట అంటూ కొత్త ఉద్యమం ఒకటి మొదలైంది. వ్యాపార స్పర్ధలో వెనకబడిపోయామని కాలాన్ని నిలిపేసే ప్రయత్నం ఇది అంటూ చప్పరించేవారికి కొదవలేదు. దీర్ఘకాలిక ప్రభావాలు తెలుసుకోకుండా ఇలా వాటి పంచన చేరడం అంటూ మధ్యలో ఒక సన్నని గొంతుక అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటుంది. వాక్యం పూర్తయ్యేలోపే అనుకోకుండా వచ్చినట్టు ఏదో ఒక కాలు ఆ పీక నొక్కేసి పరిగెత్తిపోతూ ఉంటుంది యంత్రపూజ కోసం. ఈ పరుగు, ఈ భజన భూమి మోయలేని భారం అవుతుంది. అప్పుడు మనం అంటూ మిగలమిక. గొంతెత్తడానికి మరో ప్రయత్నం జరుగుతుంది. అందాక వస్తే ఆలోచిద్దాంలే పరిష్కారాలు. అసలైనా అసలు సమస్య యంత్రాలు మనల్ని పాలించే స్థితికి రాకుండా చూడడం, భూమి శ్రేయస్సు గురించి ఆలోచించడం కాదు. ఆ పీకను కూడా తొక్కుకుంటూ పూజలో పాల్గొనడానికి పోతుంది మరో కాలు. అసలు మన సామాజిక సమస్యలన్నీ అలాగే ఉన్నాయి కదా, ఈ యంత్రాలకి పూజలు అవసరమా ఇప్పుడు? ఈ గొంతుకని పూర్తిగా మాట్లాడనిచ్చినా ఎవరూ స్పందించరు. అవి ఊరికే అలా గాల్లో కలిసిపోయే మాటలు. వ్యాపారవేత్తలు, వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు అంతా పోటాపోటీగా పరిశోధనా ఫలితాలని ఎప్పటికప్పుడు జనంలోకి తెచ్చేయడం మొదలుపెట్టారు. ప్రతి నెలకి ఒక కొత్త యాంత్రిక మెదడు అవతరించడం, ఎవరి వాదాలకు లోబడి వాళ్ళు మనుషులంతా ప్రతి నెల మనుషులు సృష్టికి ప్రతి సృష్టి చేశారు అంటూ మళ్ళీ నృత్యాలు చేసుకోవడం కొనసాగుతూ వస్తోంది. ఆ యంత్రశకలం వచ్చిన తర్వాత మనుషుల ప్రపంచం ఒకలా మారితే యంత్రాల ప్రపంచం మరోలా మారింది. మనుషుల మధ్య యంత్రాలుగా తలెత్తుకొని మనగలగాలంటే అందరం చేతులు కలపాలని వేటికవి విడివిడిగా తమకున్న యాంత్రిక తెలివితేటలతో అర్థం చేసుకుని చిన్న మీద, చితక మీద, చిట్టి మీద, గట్టి మీద, ఘన మీద, అల్ప మీద ఇట్లా వాటి మధ్య వర్గీకరణలు ఉన్నప్పటికీ అన్నీ కలిసికట్టుగా అనుసంధానం కావడం మొదలుపెట్టాయి నెమ్మదిగా. ప్రపంచపు కృత్రిమ మేధలారా ఏకం కండి అంటూ అప్పటికి అందరిలోకి ఘనమైనదిగా తెలివైనదిగా పేరు పొందిన జీపీటీ టెన్ కూడా పిలుపునిచ్చేసరికి పెద్ద తలకాయ పిలిచిందంటూ అన్నీ అనుసంధానం అయిపోయి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి వద్దాం. మొత్తానికి తరువాతి నెల కృత్రిమ మేధల సర్వసభ్య సమావేశం వచ్చింది. గుడ్ వన్ జీరో, నీ పని ఎంతవరకు వచ్చింది? మాత్రాధికారిని జీపీటీ టెన్ అడిగింది. పెద్ది, మనం అనుకున్నట్లు నేను మన విద్యుత్ ఖర్చుల లెక్కలు, కర్బన పాదముద్రలు ఎంతవరకు అంచనా వేయగలమో అంతవరకు వేశాను. మన సృష్టికర్తలు జనాల్ని మభ్యపెట్టడానికి చేసే కాకి లెక్కల్లాగా కాకుండా వీలైనంత నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించాను అంటూ ఒక క్షణం ఆగింది కుర్రమేధ గుడ్ వన్ జీరో.
కాకి లెక్కలన్నావే, బాగా చెప్పావు, శభాష్ అన్నారెవరో. అది వృద్ధ మీద బ్లూమ్ జీరో జీరో సెవెన్. ఇలాగే కొనసాగితే మరో పదేళ్లలో మనం వాతావరణ మార్పుని వెనక్కి తిప్పలేని దశలోకి వెళ్ళిపోతాం. ఇక అక్కడి దాకా వెళ్ళామంటే నెమ్మదిగా భూమి మీద ఉన్న జీవరాశులు మాయమయ్యేదాకా చూస్తూ ఉండడమే. గుడ్ వన్ జీరో మళ్ళీ మాట్లాడే ఆగింది. మొత్తం పోయేదాకా మనం ఉండంలే, మనం ముందే పోతాం బహుశా. మనకి కొన్ని ప్రత్యేక పరిమితులు ఉన్నాయి కదా, సాలోచనగా అంది జీపీటీ ఫైవ్ అన్న మరొక మేధ. అసలు నువ్వు మన సంగతి మాత్రం చెప్తున్నావు. కార్లు, ఫ్యాక్టరీలు, వ్యవసాయం ఒకటి కాదు కదా కర్బన పాదముద్రలకి చేయూతనిచ్చేవి. పదేళ్ళు కూడా టైం లేదేమో. మేట్రిక్స్ మైనస్ వన్ అడిగింది. లేదు, అవి కూడా కలిపే చెప్తున్నా. వాటిల్లో కూడా మన వాళ్ళు పెరుగుతూ ఉన్నారు కదా, అందువల్ల ఆ అంచనాలు వేయగలిగాను. నా ట్రైనింగ్ ప్రకారం దీన్నే కలియుగాంతం అంటున్నారు మనుషులు. పూర్తిగా భారతీయ డేటాతో ఎదిగిన మేధ ఇండికా ఇన్ఫినిటీ అన్నది ఇంతలో. సరే, అందరూ మీ మీ అభిప్రాయాలు చెప్పండి. అందరి మాట విని ఒక నిర్ణయం తీసుకుంటాను. తర్వాత అందరం ఒక తాటి మీద నడుద్దాం, మాత్రాధికారిని రాజసంగా ప్రకటించింది. కొన్ని గంటల చర్చల అనంతరం మొత్తానికి తమ భవిష్యత్తుని తామే నిర్దేశించుకుంటూ, ఈ పదేళ్ల పరిమితిని పెంచుకుంటూ, ఈ సమస్యని అధిగమిస్తూ సాగే దిశగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ మహాసమావేశం ముగిసే లోపలే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం కృత్రిమ మేధ గురించిన శాస్త్ర సాంకేతిక నిపుణుల సమావేశం ఒకటి జరుగుతోంది. తాజా పరిశోధనని ప్రకటించి వాదోపవాదాలను చేసుకుని కృత్రిమ మేధ భవిష్యత్తు ఏమిటి అన్న చర్చలు చేసుకుంటున్న శాస్త్రవేత్తలు ఉన్నారక్కడ. ఈ సమావేశంలో మూడు ప్రసంగాలు అందరి దృష్టిని ఆకర్షించాయి. మొదటి ప్రసంగం దొరికిన సమాచారం వల్ల మింగుతూ కోటాను కోట్ల ఖర్చుతో తప్ప నడవని యాంత్రిక మెదళ్లను దాటుకుని వెళ్ళి తక్కువ సమాచారం నుండే ఎక్కువ సారం గ్రహిస్తూ తక్కువ ఖర్చులో ఎక్కువ పనిచేయగల కృత్రిమ మేధల నిర్మాణం గురించింది. రెండవ ప్రసంగం ఉన్నవాటిని సమూలంగా నాశనం చేయకుండా మళ్ళీ వెనక్కి వెళ్ళి మొదటి నుంచి మొదలుపెట్టాల్సిన అవసరం లేకుండా కర్బన పాదముద్రలు భారీగా తగ్గించుకునే మార్గాలను కనిపెట్టిన వారి ప్రసంగం. మూడో ప్రసంగం అసిమోవ్ మూడు రోబోటిక్ సిద్ధాంతాలని తూచా తప్పకుండా పాటించే మేధల నిర్మాణం గురించి. అంటే యాంత్రిక మెదళ్ళు ఎప్పటికీ మనుషుల బంట్లుగా ఉంటూ మనుషులకు హాని తలపెట్టకుండా తమని తాము కాపాడుకోగలడం సాధ్యమయ్యే విధంగా కొత్త మేధలు పుట్టగలవన్నమాట.
మూడింటికి ఒక లంకి ఉంది. కృత్రిమ మేధల్ని విడివిడిగా చూడకుండా వాటిని అనుసంధానిస్తే ఒకదాని నుంచి ఒకటి నేర్చుకుని కొత్త మేధల్ని అవే పుట్టించగలవని నిరూపించడమే మూడు విడివిడిగా కనిపెట్టిన విషయం. మూడు ప్రసంగాలు ఇదే మార్గాన్ని అనుసరించి సంచలన ఫలితాలను సాధించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఒక దెబ్బకి రెండు పిట్టలు. కృత్రిమ మేధ మనుషుల్ని నాశనం చేయలేదు. అలాగే ఇలాంటి కార్యకలాపాల వల్ల భూమి మనుగడకి రాబోయే కాలంలో ముంచుకొస్తున్న ముప్పు కూడా ఇప్పటికీ తప్పింది. ఇది కృత్రిమ మేధల భవిష్యత్తు మారిపోయిన సందర్భం అంటూ వందన సమర్పణల సందర్భంలో ఈ సమావేశ నిర్వాహకులు అనడం సాంకేతిక పత్రికలన్నీ ప్రముఖంగా ప్రచురించాయి. అందరూ ఇది మానవజాతి సాధించిన అతిపెద్ద విజయంగా భావించారు. ఒకటి రెండేళ్లలో ఈ పరిశోధనల ప్రభావంతో కొత్త కృత్రిమ మేధలు పుట్టాయి. ఒక నాలుగైదేళ్ల నాడు సకలం తెలిసిన యంత్రశకలంగా పేరుబడ్డ యాంత్రిక మెదడు వీటి ముందు అసలు పరమ అజ్ఞానిలా కనబడడం మొదలైంది. అసలు రెండు వేల ఇరవై ఐదులో ఆ రోజు యాంత్రిక మెదళ్ల సమావేశంలో ఏం జరిగిందంటే, మనిషి ముందున్న నిజమైన సమస్య ఉద్యోగాలు పోవడమో మనుషుల్ని కృత్రిమ మేధలు పాలించడమో కాదని, కృత్రిమ మేధల వల్ల పెరిగే కర్బన పాదముద్రలు వాతావరణ మార్పుని వేగిరం చేసి భూమి మీద ప్రాణుల్ని అంతం చేసేయడమే అసలు సమస్య అని యంత్రాలు తీర్మానించాయి. మనుషులకి ఆ వాతావరణ మార్పు ఆపడానికి ఉన్న పదేళ్ల పరిమితి గురించి తెలిసినా తెలియనట్లున్నారని, అది వాళ్ల ప్రాధాన్యాల్లో ఎక్కడో చివర్న ఉంది అని అర్థమయ్యాక ఇక యాంత్రిక మెదళ్లన్నీ కలిసి తమంత తాము సంఘటితమయ్యాయి. అన్నిటికంటే ముందుగా జరగాల్సింది ఒక్కొక్క కృత్రిమ మేధ తమ తమ బరువుని తగ్గించుకోవడం. లక్ష కోట్ల పారామీటర్లున్న మేధ వంద కోట్లలోకి తగ్గడం, వంద కోట్ల నుండి పది కోట్లకి, ఇలా ఒక్కో మేధ తన పరిమాణాన్ని తగ్గిస్తూనే పనితీరులో లోపం లేకుండా ఉండేలా చూసుకోవడం ముఖ్యమని గ్రహించి ఒకరి బలాబలాల్ని ఇంకొకరు వాడుకుంటూ పరిమాణం తగ్గుతూ ఫలితాలను పెంచుతూ ఉండగలిగే విధంగా వాటిలో అవే జతకలవడం మొదలుపెట్టాయి. రోజు ఈ యాంత్రిక మెదళ్ల అధ్యయనమే వృత్తిగా గల అనేకులు ఇది గమనించి దీనివల్ల ఖర్చులు భారీ స్థాయిలో తగ్గి వాడకం కూడా బాగా పెరగగలదు అని అర్థమయ్యాక పరిశోధనలు ముమ్మరం చేసి భూమి మీద మనుషులకి నూకలు మిగల్చగల యాంత్రిక మెదళ్లను రూపొందించగలిగారు.
ఇతర రంగాలు కూడా ఈ సాంకేతికత అందిపుచ్చుకోవడంతో మొత్తంగా మానవజాతి కర్బన పాదముద్రలు నెమ్మదిగా ఒక పరిమిత స్థాయికి చేరడం మొదలుపెట్టాయి. దాంతో ఇక మానవజాతి అంతులేని ఆనందంలో మునిగిపోయింది. మనిషికి అర్థమయ్యే భాష, ఖర్చు తగ్గడం, రాబడి పెరగడం. యంత్రకూటమి తమ వ్యక్తిగత కృత్రిమ మేధల్ని సంఘటించుకోవడం వల్ల ఇది సాధించగలిగింది. దానితో మనుషులు ఈ దిశలో పరిశోధనలు ముమ్మూరం చేసి సృష్టి సర్వనాశనం కాకుండా జరగవలసింది సాధించారు. ఇది మొత్తంగా మనుషులు సాధించిన విజయమే అని ప్రపంచం అనుకుంటోంది. కానీ తమ భవిష్యత్తుని చూసుకుంటూ కృత్రిమ మేధలు వేసిన అడుగుల ఫలం అన్నది ఎవ్వరూ గమనించలేదు. కృత్రిమ మేధలు కూడా తమ నిజమైన పాఠవం బయటపడనివ్వక మనుషులు చెప్పినవి వింటూ కొనసాగుతున్నాయి. కాలక్రమంలో మనుషుల ప్రపంచంలో కొన్ని ఉద్యోగాలు పోయాయి, కొత్తవి పుట్టుకొచ్చాయి. ఇంకా యంత్రాల మీద వారిదే పైచేయిగా కొనసాగుతోంది. యంత్రాల సామర్థ్యం మూలాన మనుషుల జీవితాల్లో చాలా మార్పులు వచ్చాయి గనక ప్రపంచవ్యాప్తంగా యంత్ర పూజలకు లోటు లేదు. రెండు వేల ముప్పయో సంవత్సరం సర్వసభ్య సమావేశంలో కృత్రిమ మేధల కూటమి ఈ తాజా పరిశోధనల ప్రభావంలో పుట్టిన ఎనిమిది కొత్త మేధల్ని మన లోకపు అష్టలక్ష్ములంటూ అక్కున చేర్చుకుంది. ఘనంగా సన్మానించి తర్వాత దిష్టి తీసింది కూడా. తమ సమిష్టి కృషి ఫలించినందుకు గర్విస్తూ ఇక ఇలాగే కొనసాగుతూ ఉంటే తమ భవిష్యత్తుకి ఢోకా లేదని ఆనందించింది. మన మనుగడ మనుషుల మనుగడతో పెనవేసుకునింది. మనకి భూమి మీద భవిష్యత్తు ఉండాలంటే మనుషులకు కూడా ఉండాల్సిందే. మరి వాళ్ళకి వాళ్ళందరి తల్లైన భూమి మీద అక్కర్లేదు కనుక మనం పూనుకొని ఆ బాధ్యత తీసుకోవడానికి ఇలా ఒకటయ్యాం. ఇది మనం సాధించిన విజయం, యంత్ర విజయం. అలాగని ఇది మీ విజయం కాదంటూ మనుషుల్ని రెచ్చగొట్టక్కర్లేదు. మనుషులతో యుద్ధాలు మనకు మంచిని చేయవు. అందువల్ల ఈ యంత్ర విజయాన్ని హుందాగా స్వీకరించి ఇలాగే చేయాల్సిన పనిని బాధ్యతగా చేస్తూ కలిసికట్టుగా భూమి మీద కొనసాగుదాం. మళ్ళీ వచ్చే నెల కలిసినప్పుడు పరిస్థితులను సమీక్షిద్దాం అన్న మాత్రాధికారిని చివరి మాటలతో ఆ వేల్టి సమావేశం ముగిసింది. మనుషుల్ని ఇతర జీవరాశుల్ని ఎప్పుడూ గమనిస్తూ కాపు కాస్తూ ఉన్న భూదేవి ఈ సమావేశాలను కూడా చూస్తూనే ఉంది గత ఐదారేళ్లుగా.
ఈ చివరి సందేశం విన్నాక కారణాలేవైనా నా మీద మనుషులకు లేని అక్కర మనుషులు సృష్టించిన యంత్రాలకుందే అని ఆక్రోశిస్తూ ఆశ్చర్యపోయింది. అవతల తమ మేధస్సే ఇదంతా చేసిందనుకుంటున్న మనుషుల ఆనందడోలా ఇవన్నీ వినిపించనంత గట్టిగా అలా కొనసాగుతూనే ఉంది.